ఓం శాంతి. శాంతి అంటే అర్థం మీ అందరికీ తెలుసు. ఎవరైనా చనిపోయినప్పుడు ఆ చనిపోయిన వారి ఆత్మకు శాంతినివ్వమని ఆ పరమాత్మను ప్రార్థిస్తాం. అంటే మనకు శాంతిని ప్రసాదించగలవాడు ఆ శాంతి సాగరుడైన పరమాత్ముడొక్కడే అని మనందరికీ తెలుసన్నమాట. అసలు శాంతి యొక్క అనుభూతి ఎలా ఉంటుందో తెలుసా? శాంతిని గురించిన జ్ఞానం అందరికీ ఉంది. కాని శాంతి సర్వశ్రేష్టమైన మహత్తర శక్తి అని ఎవరికైనా తెలుసా? ఒకప్పుడు ఈ సృష్టి మొత్తం శాంతితో నిండిపోయి ఉండేది. కాని ఈనాడు ప్రతి కుటుంబము మానసిక ఒత్తిడితో, అశాంతితో రగిలిపోతున్నాయి. అందుకే నేటి మానవులందరూ గుండె జబ్బులు, మరెన్నో కొత్త కొత్త రోగాలతో కుమిలిపోతున్నారు. తొంభై రెండు శాతం రోగాలకు మానసిక ఒత్తిడి, అశాంతే కారణమని డాక్టర్లు చెప్తున్నారు. వీటివల్లనే నిద్రలేమి, శక్తిహీనతలు ఏర్పడి ప్రమాదాల పాలవుతున్నారు. అంతేకాదు, దారిద్ర్యం కూడా పెరిగిపోతూ ఉంది. మతపరమైన అంధవిశ్వాసంతో మనుషులు కత్తులు కటార్లు పట్టుకుని ఇంటా బయట స్వైరవిహారం చేస్తున్నారు. దీనికి సాక్ష్యం నేటి ప్రపంచ చరిత్రే. ఇప్పటివరకు జరిగిన యుద్ధాలన్నీ డెబ్బై ఎనిమిది శాతం ధర్మయుద్ధం పేరుతోనే జరిగాయి.
ఒకప్పుడు ధనధాన్యాలతో నిండిపోయిన ఈ ధరిత్రి ఇప్పుడు కరువు కాటకాలకు నిలయమై అవినీతి అలుముకుపోయింది. ఇంకా అనేక రకాలైన సమస్యల చక్రంలో ఇరుక్కుపోయిన నేటి మనిషి దారితోచక ఆత్మహత్యల పాలవుతున్నాడు. ప్రపంచంలో నేడు సైన్స్ బాగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇందువలన మనకు లభిస్తున్న సుఖ సాధనాలు ఒకవైపు వరమైతే మరోవైపు మానవాళికి శాపంగా పరిణమిస్తున్నాయి. ఈనాటి అణుబాంబు యుద్ధాలకి, ప్రపంచ నాశనానికి విజ్ఞానాభివృద్ధే కదా కారణం. మరిలాంటి దుస్థితిలో ఎవరు మాత్రం నిశ్చింతగా బతకగలుగుతారు? ఈ విధంగా మనకు అశాంతికి కారణాలు అనేకం తెలుసు, కాని నివారణోపాయాలు మాత్రం తెలియటం లేదు. ఇప్పుడే మనం చాలా నిశితంగా, తెలివిగా బుద్ధిని ఉపయోగించి ఆలోచించాలి. ఇప్పుడు సుఖాన్ని ప్రసాదించగల దాత ఎవరు? అశాంతపూరితమైన లోకంలో శాంతిని స్థాపించగల వారెవరు? ఇందుకు ఎక్కువ మంది ఆ పరంధామునికి పూజలు చేసి శాంతినివ్వమని కోరుకుంటారు. అందుకే చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం నోరారా పరంధాముణ్ణి ప్రార్థిస్తుంటారు. కవుల కల్పనలతో, మెజిషియన్ల గారడీలతో శాంతిని స్థాపించలేం. అశాంతికి, సుఖదుఖాలకు మూల కారణాలైన వికారాలను ఒక్క ధ్యానం వలనే, అంటే యోగశక్తి వలన మాత్రమే ఆ పరంధాముడు నయం చేస్తాడు. ముళ్లలాంటి దుఃఖిత ఆత్మలకు పూలలాంటి సుఖాన్ని ప్రసాదిస్తాడు. మురికితో చితికిపోయిన వస్త్రంలాంటి శరీరం, మనస్సులను ఆ పరంధాముడు చాకలి రూపు దాల్చి బాగా ఉతికి శుభ్రం చేసి స్వచ్ఛంగా తయారు చేస్తాడు. నేడు వికారాల ప్రభావంతో జీవన సౌందర్యం మాసిపోయింది. ఆ పరంధాముడొచ్చి ఆత్మలు కోల్పోయిన ఆ దివ్యగుణాలను తిరిగి తెచ్చి అలంకరిస్తాడు. ఇంద్రియాలకు బానిసలైపోయిన వారిని వాటి నుండి విముక్తిని కలగచేసి ఇంద్రియాలకు అధిపతిని గావిస్తాడు.
సుఖం, శాంతి వీటన్నిటినీ అనుభవించేదెవరు? శరీరమా లేక దాని లోపల ఉండే వేరే ఇంకేదైనానా? పృథ్వీ, జలం, ఆకాశం, వాయువు, అగ్ని అనే ఈ ఐదు తత్వాలు అందరికీ పరిచితమే. కాని సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వీటన్నిటికీ ఎంతో దూరంలో ఉన్న అఖండ జ్యోతిర్మయమైన శాంతిధామం పరంధామం. అది భౌతిక రూపంలో మనందరికీ అపరిచితంగానే ఉండిపోయింది. ఇక్కడ ఆత్మ ముక్తావస్థలో ఉంటుంది. అందువలన దీనిని ముక్తిధామం అని కూడా అంటారు. ఈ పరంధామం నుండే ఆత్మలు తమ తమ సమయానుసారంగా సృష్టి క్షేత్రంలో తమ తమ పాత్రలను పోషించడానికి వస్తాయి. మనందరం ఆత్మలం, ఆ పరంధామం యొక్క మూల నివాసులం. ఈ భావనను స్వయంగా అనుభవించి తెలుసుకోగలిగితే ఒక నూతన మానవ భావన, వసుధైక కుటుంబ భావన జాగృతం అవుతుంది. అప్పుడు మనం దేశీయ అంతర్జాతీయ యుద్ధాలకు శాశ్వతంగా వీడ్కోలు పలకవచ్చు. అప్పుడు ఈ విశ్వమంతటా శాంతిని తిరిగి స్థాపించగలం. నిత్య జీవితంలో మనం వివిధ రకాలుగా ఉపయోగించుకుంటున్న విద్యుత్ శక్తిలాగానే శాంతి కూడా ఒక శక్తే. శాంతి సాగరుడైన పరంధాముణ్ణి స్మరించడం ద్వారా శాంతి యొక్క దివ్యశక్తిని అనుభవంలోకి తెచ్చుకోగలం. ఆ శాంతి యొక్క శక్తి మన నాడీ మండలాన్ని శుద్ధి చేసి నిర్మలంగా తయారు చేయగలదు. సుఖము, శాంతి, ఆనందం మొదలైన గుణాలను మన అనుభవంలోకి తీసుకురాగలదు. సర్వాంగ వికాసం ద్వారా ఆత్మలమైన మనం సంపూర్ణ స్థితిని పొందగలుగుతాం. దేహధర్మాలనేవి అనేకం, కాని ఆత్మ యొక్క స్వధర్మం మాత్రం శాంతి. ఆ శాంతి ద్వారా విశ్వ కళ్యాణాన్ని స్థాపించగలం. సంసారంలో అనేక ప్రవృత్తులతో ఉంటూ కూడా నీటిలో కమలంలా అంటీ అంటక అతీతంగా ఉండటమే మన స్వలక్షణం.
మన రెండు నేత్రాల మధ్య ఉండే భ్రుకుటిలో ఆత్మ స్థితమై ఉంటుంది. ఆత్మ యొక్క స్మృతిలో, ఆత్మ భావనలో స్వచ్ఛమైన శాంతి యొక్క అనుభూతి కలుగుతుంటుంది. ఈ శరీరమే నేను అని భావిస్తే జీవితమంతా కష్టాలమయమే అవుతుంది. నేను ఆత్మనే కాని ఈ శరీరాన్ని కాను అని అనుకున్నప్పుడు మనకు నిజమైన శాంతి లభిస్తుంది. మనం ఏ విధంగా భావిస్తామో ఆ విధమైన అనుభూతులే కలుగుతాయి. మనస్సు ఈ శరీరం యొక్క అవయవం కాదు. మనస్సు, బుద్ధి, సంస్కారాలు ఆత్మ యొక్క అంగాలు. నీటి యొక్క అసలు గుణం శీతలం, సమతలం. సూర్యుని స్వభావం ప్రకాశించటం. పర్వతాల స్వభావం సుస్థిరత, అచంచలత. చంద్రుని యొక్క గుణం చల్లదనాన్ని కురిపించటం. అదేవిధంగా మనస్సు యొక్క స్వాభావిక వృత్తి శాంతి. కాబట్టి మనసు సహజ స్వాభావిక రూపంలో కార్యనిర్వహణ చేస్తే తప్పక శాంతి ప్రాప్తించగలదు. శాంతి మీ మెడలో హారంలాంటిది. దాన్ని స్వీకరించండి. అశాంతితో మనస్సు దెబ్బతినకుండా జాగ్రత్తపడండి.
ఆది, వ్యాధి, ఉపాధులతో కూడిన ఈ సృష్టిలో అనేక రకాలైన ఆధ్యాత్మిక శక్తులున్నాయి. వీటిలో జ్ఞానము, గుణము, ఇంకా వివిధ శక్తుల యొక్క మహత్యాలుంటాయి. మానవుడిలో జ్ఞానం సమృద్ధిగా ఉంది, కాని శక్తి మాత్రం స్వల్పంగా ఉంది. ఇది అశాంతికి ముఖ్య కారణం. ధర్మం ద్వారా శాంతి లభిస్తుందా, లేక శాంతి ద్వారా ధర్మం వృద్ధి చెందుతుందా? ఇది ఎప్పటికీ తెగని ప్రశ్న.
ఒక జ్యోతి ఎలాగైతే అంధకారాన్ని తొలగిస్తుందో అలాగే శాంతి శక్తి యొక్క ప్రకంపనలు వాయుమండలాన్ని శుద్ధం చేస్తుంది. అంతేకాదు, శాంతి ద్వారా అన్ని భౌతిక శక్తుల నియంత్రణ ప్రాప్తించి తీరుతుంది. అందువల్ల ఇది సర్వశక్తులను మించిన మహోన్నత శక్తి. దుఃఖం, అశాంతి యొక్క మూలకారణం పాపకర్మ. ఇప్పుడు మనం పాపం నుంచి విముక్తులమై పవిత్రులం ఎలా కావాలో ఆలోచించాలి.
పవిత్రత అనేది ప్రకాశవంతమైన మణిలాంటిది. దాని వెలుగు వలన అవినీతి మూలంగా ఉద్భవించిన కారుచీకట్లు పటాపంచలైపోతాయి. ఈనాడు విశ్వం మొత్తానికి ఈ విధమైన ఆత్మిక పవిత్రతా శక్తి యొక్క ఆవశ్యకత ఎంతో ఉంది. దీని ద్వారా విశ్వానికి సరియైన మార్గదర్శకత్వం లభిస్తుంది.
జీవితమనేది ఒక యాత్ర. జననం నుండి మరణం వరకు మధ్యలో ఉన్నదంతా కర్మ యొక్క వ్యాపార వ్యవహారమే. జీవించడం కూడా ఒక కళ. ఇది తెలియని వాళ్ళు తాము అశాంతి పాలై దుఃఖంలో మునిగిపోవడమే కాక తమ చుట్టూ ఉన్నవాళ్లను కూడా దుఃఖంలో ముంచెత్తుతూ ఉంటారు. కర్మ, అకర్మ మరియు వికర్మల యొక్క జ్ఞానాన్ని ఆ పరమాత్మ మన ఆత్మలకు ప్రసాదించాడు. శ్రేష్టమైన కర్మల ద్వారా ప్రతివారికి సుఖశాంతులు ప్రాప్తిస్తాయి. ఇది సత్యం. ఇక అశాంతిని ప్రేరేపించే కర్మలు ఆది నుండి అంతం వరకు దుఃఖాన్నే కలిగిస్తాయి. మనం ఏ విత్తనాన్ని నాటుతామో ఆ ఫలాలే కాస్తాయి. అలాగే ప్రతివారూ శాంతపూరితంగా వ్యవహరిస్తే దాని మూలంగా తప్పక సుఖశాంతులు లభిస్తాయి. ప్రతివారూ తమలో ప్రతీకార బుద్ధిని నశింపచేసుకునేందుకు ప్రయత్నించాలి. సుఖభావన మరియు వ్యక్తిగత పురుషార్థం ద్వారా జీవితంలో అత్యంత పరివర్తన కలిగి తీరుతుంది. భోగజీవితం ఎప్పుడూ దుఃఖదాయకమే.
మనం చేసే కర్మలు యావత్తూ పరమాత్మ స్మృతిలో చేస్తుంటే నిస్పృహ నిరాశలు దూరమై జీవితానికి సుఖం చేకూరుతుంది. స్వచ్ఛమైన బంగారాన్ని ఏ విధంగా కావలిస్తే ఆ విధంగా మలుచుకోవచ్చు. నమ్రతగా మెలిగేవాడు ఆ పరమాత్మకు ప్రియుడవుతాడు అంటారు. తమని తాము మలుచుకునే శక్తి ద్వారా జీవితానికి సుఖశాంతులు లభిస్తాయి. ఆ శక్తిని సంపాదించడానికి సర్వోత్తమమైన మార్గం యోగ సాధన. యోగ సాధన చేస్తూ ఉంటే ఆ యోగాగ్నిలో తమ పాత సంస్కారాలు, స్వభావాలు, సంబంధాలు భస్మమై వారిలో సరియైన పరివర్తన కలిగి తీరుతుంది. ఎదుటివారిలో పరివర్తన కోసం వేచి ఉండకుండా ముందు మనల్ని మనం సంస్కరించుకుంటే ఆ పరివర్తనేదో మనలోనే కలిగి సుఖశాంతులు ఏర్పడతాయి.
రాజయోగ అభ్యాసం ద్వారా శాంతిసాగరుడైన ఆ పరమాత్మ నుండి సుఖము, శాంతి, ప్రేమ, ఆనందం మొదలైన శక్తులను పొందగలుగుతాం.
బాస్గా బ్రతకడం సులువైన పనే, కాని తోటి మానవులందరినీ సమానంగా చూస్తూ అందరితో సహమానవునిగా జీవించగలగడమే ఎంతో కష్టమైన విషయం. మనం ఆ భగవంతుణ్ణి ప్రార్థించేటప్పుడు నేను చేసిన తప్పులన్నిటినీ క్షమించేయమని వేడుకుంటూ ఉంటాం. కాని తోటి మానవుల తప్పులను, అవగుణాలను మనమెందుకు క్షమించలేకపోతున్నాం? ప్రతి మానవుడి జీవితంలోనూ ఉన్నత మానవుడిగా ఎదగడానికి కొన్ని అవకాశాలొస్తాయి. కాని చాలామంది అలాంటి అవకాశాలను జారవిడుచుకుంటారు. అలా కాకుండా ఆ సమయాలను ఉపయోగించుకుంటే అతనిలో చక్కటి పరివర్తన కలిగి సామాన్యుడు కూడా ఉన్నతుడవుతాడు. కాని నిజ జీవితంలో ఈ ఛాలెంజీని ఎందరు స్వీకరించగలుగుతున్నారు? మనందరం ఒక్కసారి ప్రశాంతంగా కూర్చుని ఆలోచించాలి. నాలో పరివర్తన తెచ్చుకుని తీరాలి అని సంకల్పించి ఆచరిస్తే అప్పుడు మొత్తం విశ్వంలోనే పరివర్తన కలిగి తీరుతుంది.
ఈ సృష్టిలో నిత్యం మనందరం అనేక విధాలైన ఆందోళనలను అనుభవిస్తుంటాము. మనం అనుభవిస్తున్న ఈ ఆందోళనల వలన మన శారీరక సుఖశాంతులను పొందగలుగుతున్నామే కాని మన అంతర్గత సుఖశాంతులను మాత్రం పొందలేకపోతున్నాం. కాబట్టి మనమిప్పుడు జన్మ జన్మాంతరాల ఆశలను సఫలం చేసుకునేందుకు తపించాల్సి ఉంది. అందుకు మార్గం మనం ఈ శరీరాలం కాదు, ఆ పరమపిత పరమాత్మ సంతానమైన ఆత్మగా భావించి వ్యవహరించాలి. దాంతో తోటి మానవులైన సోదరీ సోదరులందరూ ఈశ్వరీయ పరివారమే అనే భావన పెంపొందుతుంది. ఇందువలన నిత్యం మనం అనుభవించే ఈ కులమత భేదాలు, అల్లర్లు, వైరభావాలు అన్నీ మటుమాయమవుతాయి. నేడు ఈ రాజయోగం ద్వారా మానవుల ఆందోళనలు నశించి విశ్వమానవ సమైక్య భావం, మానవులంతా ఒక్కటే అనే భావం వృద్ధి పొంది నవనిర్మాణానికి నాంది పలకగలుగుతున్నాం. దానం చేసి పుణ్యాన్ని సంపాదించుకోవటం వలన అల్పకాలిక ప్రయోజనం మాత్రమే ఉంటుంది. ఆకలిగా ఉన్నవానికి భోజనం పెడితే అతను తాత్కాలికంగా తృప్తిపడతాడు. అలాగే వస్త్రదానం కూడా. అన్నవస్త్రాల లోటు ప్రపంచానికి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఇలాంటి నిత్యావసరాల లోటు శాశ్వతంగా తీరిపోవాలంటే మనం చేయవలసిన దానం ఏమిటి? ధనం పుస్తకాలను కొనగలదు, కాని విజ్ఞానాన్ని కాదు. ధనం అన్నాన్ని కొనగలదు, కాని జీర్ణశక్తిని కొనలేదు. ధనం మంచాన్ని కొనగలదు, కాని నిద్రను పట్టించలేదు కదా. ధనం ఇంటిని కొనగలదు, కాని చల్లని సంసారాన్ని కాదు కదా. ధనం మందులను కొనగలదు, కాని ఆరోగ్యాన్ని కాదు కదా. నేడు ప్రపంచంలో ఎందరో ధనవంతులున్నారు, కాని ఏ ఒక్కరికీ సుఖశాంతులు లేవు.
అందుకే నేడు ప్రతివారు శాశ్వతమైన సుఖశాంతుల కోసం ఆరాటపడుతున్నారు. మరి వీరందరికీ ఏమి దానం ఇవ్వాలి? మనిషి అనుభవించే రోగాలు, దుఃఖాలు అన్నీ పాపకర్మాల ఫలితమే. మరి ఆ పాపకర్మల ఫలితాలను రూపుమాపే శక్తి ఏ దానానికి లేదు. ఒకే ఒక్క రాజయోగం వల్ల మాత్రమే ఆ వికర్మలన్నిటినీ దగ్ధం చేసుకుని ముక్తిని పొందగలం. కనుక అందరికీ సుఖశాంతులను ప్రసాదించటం ఒక్కటే సరి అయిన దానం. అందరూ శాశ్వత శాంతిని అనుభవించగల విద్యను నేర్పించటమే సర్వశ్రేష్ఠమైన విద్యాదానమవుతుంది.
ప్రపంచమనేది ఓ నాటకరంగం అంటారు పెద్దలు. ఇది మన ఇల్లు కాదు, ఇది ఒక సత్రం లాంటిది. తాత్కాలికంగా ఈ సత్రంలో ఆశ్రయం పొందిన బాటసారి ప్రతిక్షణమూ తన స్వగృహానికి తిరిగి వెళ్లడానికే ఆతృతపడుతూ ఉంటాడు. సంధ్యా సమయానికి సర్వప్రాణులు తమ స్థావరాలకు తిరిగి వెళ్లాలనుకుంటాయి. ఇది సహజం. ఇలాంటి తపన ప్రతి ప్రాణిలోనూ చూస్తూనే ఉంటాం. రాత్రి తర్వాత పగలు, పగలు తర్వాత రాత్రి, ఈ పునరావృతమనేది అనంతమైన కాలచక్రం. స్వాస్తికత ఈ కాలచక్రం యొక్క ప్రతీక. ప్రతి జీవి అన్ని జన్మలలోనూ శాంతినే కాంక్షిస్తుంటాడు. కారణం, మనందరం ఆ శాంతిధామ వాసులం కాబట్టి. ఈ సృష్టి నాటకంలో వివిధ పాత్రలు పోషించడానికి మనం అక్కడ్నుంచి వచ్చాం. ఇప్పటికే ఈ పాత్ర పోషణలో మనం బాగా అలసిపోయాం. ఇక ఈ నాటకం సమాప్తమవడానికి సిద్ధంగా ఉంది. మనం మన ఇంటికి మరలి వెళ్లే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు ఆ స్వర్గం యొక్క సుఖశాంతిమయమైన సృష్టి రచన జరగబోతూ ఉంది. కల్పం యొక్క కొత్త నాటకం మరలా ప్రారంభమవబోతూ ఉంది. ఈ శుభ సమయంలో ఆ పరమాత్మ తన సందేశాన్నిస్తున్నాడు. వినండి.
మీరు మీ దేహ సంబంధాలను వదిలించుకొని ఒక్కసారి ఆ విశ్వ గడియారం వైపు చూడండి. రాబోయే రేపటిని, రాబోయే విశ్వాన్ని గుర్తు చేసుకోండి. ఇప్పుడు మీరంతా ఒకే ఒక్క మంత్రాన్ని పఠించాల్సి ఉంది. మీలో ప్రతి ఒక్కరూ ఒక్కో శాంతిదూతలై అందరికీ శాంతిదానం చెయ్యాలి. శాంతిదూతలై అందరికీ శాంతిదానం చెయ్యాలి.